Welcome to iDream. నేను మీ సురేఖ. Group one, group two ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైనా సరే, ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైనా సరే, ప్రిపరేషన్ టెక్నిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదా క్రాక్ చేయాలి అంటే. అయితే వాటి గురించి ఇవాళ మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు senior faculty in sociology, retired army officer Srinivas గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్ ఎలా ఉన్నారు సార్?
I'm good అండి.
సార్, ప్రిపరేషన్ టెక్నిక్స్ ఏ స్టూడెంట్కైనా చాలా ఇంపార్టెంట్ సార్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు. మీరు ప్రిపరేషన్ టెక్నిక్స్ ఇవ్వడంలో ఎక్స్పర్ట్ అనమాట. సో ఇవాళ మా వ్యూవర్స్కి ప్రిపరేషన్ టెక్నిక్స్ మీ ద్వారా తెలియచేయాలనుకుంటున్నాను సార్. సో
డెఫినెట్గా అండి, డెఫినెట్గా. ఎందుకంటే ఈ ప్రిపరేషన్ టెక్నిక్ కనుక మీరు తెలుసుకున్నట్లయితే it saves your time.
True sir.
చూడండి, చాలామంది మీరు చూడండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో దశాబ్ద కాలం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉంటారు, ఐదు సంవత్సరాలు బట్టి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేసినటువంటి వాళ్ళు twenty one, twenty two, twenty three ఇయర్స్లో క్లియర్ చేసుకుని ఐఏఎస్లో ఐపీఎస్లో అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి.
అవును సార్.
వాళ్ళకి వీళ్ళకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అంటే ప్రిపరేషన్ టెక్నిక్స్.
ప్రిపరేషన్ టెక్నిక్స్.
ఇది చాలా క్రూషియల్ అండి. ఎందుకంటే దీన్ని ఐడెంటిఫై చేస్తే it saves your time and right approach అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఎనీ ఎగ్జామినేషన్ మీరు అన్నట్టు group 1 కావచ్చు, group 2 కావచ్చు, any competitive exam, bank exam, railway exam, including I A S exam, civil సర్వీసెస్తో పాటు మనం ఫస్ట్గా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే understanding the pattern of examination.
Sir,
ఈ exam
examination pattern అనేది first understand చేసుకోవాలి.
number one number one first దాన్ని బాగా స్టడీ చేయాలండి. దాన్ని బాగా స్టడీ చేయాలి. ఏంటి ఈ ప్యాటర్ను, మనకి ఇది ఆబ్జెక్టివ్ టైప్లో ఉందా? చాలామంది అభ్యర్థులు నేను చూస్తాను, వాళ్ళకి సిలబస్ ప్యాటర్న్ తెలియదు, సిలబస్ ఏంటో తెలియదు, ఎగ్జామ్ ప్యాటర్న్ అంతకంటే అవగాహన ఉండదు, కానీ ఎగ్జామ్ రాయడానికి వస్తారండి.
సార్.
ఇది చాలా విచారకరమైనటువంటి విషయం. ఫస్ట్ మీకు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే the pattern of examination and syllabus. This the technique number one. Syllabus అనేటువంటిది ఖచ్చితంగా మెన్షన్ చేస్తారు ఏ నోటిఫికేషన్లో అయినా సరే, group 1 exam కానీ, group 2 exam కానీ, సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ కానీ వాళ్ళొక ఫ్రేమ్ వర్క్ ఇస్తున్నారు. వాళ్ళు ఫ్రేమ్ వర్క్ ఇచ్చి, బాబు నువ్వు ఈ చదువుకుంటే చాలు, నేను ఇందులో ప్రశ్నలు అడుగుతాను అని చెప్తున్నారు. ఇంతకంటే ఈజీ విషయం ఇంకేమున్నా చెప్పండి. మనం ఏంటి అంటే జనరల్ నాలెడ్జ్ అనగానే ఇంకేం చదవాలి, కరెంట్ అఫైర్స్ అనగానే ఇంకేం చదవాలి, అది కాదండి. వాళ్ళు అక్కడ చాలా క్లియర్గా చెప్తున్నారు, నేను ఈ ప్రశ్నలు అడగబోతున్నాను, ఇది నీ యొక్క సిలబస్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయినా సరే ప్రిపేర్ అయ్యే కంటే ముందు అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటి అంటే type of pattern, pattern of examination and syllabus.
Pattern of exam.
ఎన్ని పేపర్లు ఉంటాయి, ఆ పేపర్లో ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, ఆ సబ్జెక్టుల్లో ఏ ఏ సెక్షన్లు ఉంటాయి, ఆ సెక్షన్లో ఏ ఏ యూనిట్లు ఉంటాయి, ఆ యూనిట్లో ఏం టాపిక్లు ఉంటాయి, ఆ టాపిక్లో ఏం సబ్ టాపిక్లు ఉంటాయి. అంటే ఒక బయాలజీ ల్యాబ్లో ఒక బొద్దింకను డీసెక్ట్ చేసినట్టు సిలబస్ని డీసెక్ట్ చేయాలి, డీకోడింగ్ చేసుకోవాలి.
ఎవరైతే ఈ హోంవర్క్ చేస్తారో వాళ్ళకి సక్సెస్ అప్రోచ్ అనేటువంటిది ఫస్ట్ అర్థమవుతుందండి. సో టెక్నిక్ నెంబర్ వన్ ఏంటి అంటే understanding the syllabus, understanding the pattern of examination.
Sir, pattern of examination.
ఇది Technique number one అండి.
Yes sir.
మరి మీరు యుద్ధానికి బయలుదేరుతున్నారు, యుద్ధానికి బయలుదేరుతున్నప్పుడు ఆయుధాలు కావాలి కదా. ఇప్పుడు టెక్నిక్ నెంబర్ టూ ఏంటి అంటే ఈ సిలబస్కి అనుగుణమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుంది.
కావాలి.
టెక్నిక్ నెంబర్ టూ అండి. అంటే gathering of information, nothing but gathering of books and material. అంటే అది గవర్నమెంట్ పబ్లికేషన్స్లో ఉన్నదా, ప్రైవేట్ పబ్లికేషన్స్లో ఉందా, వెబ్సైట్స్లో ఉందా, ఎక్కడున్నది అనేటువంటిది. అంటే ఏంటి, దీనికోసం ఖచ్చితంగా హోంవర్క్ చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే జర్నీ స్టార్ట్ చేశాను కదా అన్నీ అవే వస్తాయిలే అంటే ఈత నేర్చుకోవాలనుకున్నప్పుడు అందులో నీటిలో విసిరేస్తే వాడే నేర్చుకుంటారు. తప్పండి, ఆ అప్రోచ్ చాలా తప్పు. First you go systematically, you go very systematically. So technique number one మనం ఎప్పుడైతే సిలబస్ని అండర్స్టాండింగ్ చేసుకోవాలి అని అనుకున్నామో, టెక్నిక్ నెంబర్ టూ ఏంటంటే గ్యాదరింగ్ the right information. ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇన్ఫర్మేషన్ అనేటువంటి చాలామంది నేను అభ్యర్థులు చూశాను, వాళ్ళ రూమ్లోకి వెళ్ళిన వెంటనే మొత్తం history one two three four five six seven ఒక టెన్ బుక్స్ ఉంటాయి, పాలిటీ ఒక టెన్ బుక్స్ ఉంటాయి, సోషియాలజీ ఒక టెన్ బుక్స్ ఉంటాయి, different different authors books అన్నీ ఉంటాయి.
Different different పబ్లికేషన్స్వి.
కానీ ఎన్ని చదివావు నువ్వు? బుక్ అట్ట నలగదు, పేజ్ నలగదు, ఎక్కడ గీత పడదు.
<laughs>
అంటే అలాంటి వాళ్ళ రూమ్లోకి వెళ్తే ఏమనిపిస్తుంది అంటే, అమ్మో నేనేం చదవట్లేదు, ఇన్ని పుస్తకాలు చదివేస్తున్నాడా. సో గ్యాదరింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీరు కరెక్ట్ బుక్ ఒకటో రెండో తీసుకోండి. ఇక్కడ తీసుకోవాల్సింది అంతే తప్ప గ్యాదరింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంటే ఇంటిని లైబ్రరీగా మార్చమని కాదు. లైబ్రరీలో ఎన్ని బుక్స్ ఉంటే ఏంటండి, మన బ్రెయిన్లో ఉండాలి. It has to come into our brain.
నిజమే sir.
So నేనేమంటానంటే పది పుస్తకాలు ఒకసారి చదివి టైం వేస్ట్ చేసే కన్నా ఒక పుస్తకాన్ని రెండు మూడు సార్లు చదివి ఆ తర్వాత నువ్వు కొత్త పుస్తకానికి అయినా వెళ్ళగలిగితే అప్పుడు వెళ్ళు. So gathering the right information is the second technique. Third ఏంటి అంటే, ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ చెప్తూనే థర్డ్ చెప్పాను.
Yes sir.
ఆ తీసుకున్నటువంటి ఏదైతే మెటీరియల్ ఉన్నదో ఆ మెటీరియల్ని ఎగ్జిక్యూట్ చేయడం. ఇప్పుడు మీ ప్లానింగ్ నడుస్తుంది, ఇప్పుడు ఎగ్జిక్యూషన్ దగ్గరికి వచ్చిందండి. ఎగ్జిక్యూట్ చేయాలి. ఆ ఎగ్జిక్యూట్ ఎలా చేయాలి? Line by line, line by line, word by word underline చేసుకుంటూ నోట్స్ రాసుకుంటూ దాన్ని చదువుకుంటూ వెళ్ళాలండి. So these are. And technique number four, technique number four దగ్గరికి వచ్చేసరికి basic understanding and basic preparation.
మీరు డిగ్రీ తర్వాత స్టార్ట్ చేస్తున్నారా, ఇంటర్మీడియట్ నుంచి స్టార్ట్ చేస్తున్నారా అన్నది అనవసరం. మీరు ఎప్పుడు ప్రారంభించినప్పటికీ కూడా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంత బేసిక్ ప్రిపరేషన్ అనేటువంటి చెయ్యకపోతే పునాది లేనటువంటి భవంతిని నిర్మిస్తున్నారు, కూలిపోతుందండి. మీ ప్రిపరేషన్ కూడా కూలిపోతుంది. ఫౌండేషన్ అనేటువంటిది ఒక బిల్డింగ్కి ఎంత అవసరమో బేసిక్ ప్రిపరేషన్ అనేటువంటి చాలా అవసరం.
చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి ఏ అభ్యర్థి కూడా దీన్ని ఫాలో కావటం లేదు. ఈరోజు ఐదు లక్షల మంది, పది లక్షల మంది ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారంటే అందులో కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే దీని యొక్క అవసరాన్ని గుర్తిస్తున్నారు, బేసిక్స్ యొక్క ప్రిపరేషన్. ఎందుకంటే వాళ్ళు కోచింగ్ తీసుకుంటే అయిపోతుంది అంటున్నారు. కోచింగ్లో నేను చెప్తాను, చెప్పిందంతా కూడా నీకు అర్థం కావాలి కదా. It will go above the hat, నీ బుర్రలో దిగదు, ఎందుకంటే బేసిక్స్ మీద అవగాహన లేదు కాబట్టి. కాబట్టి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ప్రిపరేషన్ నెంబర్ ఫోర్ ఏంటంటే go back to basics. Groups prepare అయ్యేటువంటి వాళ్ళు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు స్టేట్ సిలబస్లో ఉన్నటువంటి బుక్స్ అన్నీ కూడా సైన్సు, సోషల్ పుస్తకాలు ఖచ్చితంగా లైన్ బై లైన్ చదువుకోవాలి, నోట్స్ రాసుకోవాలి, ఆ జిస్ట్ అంతా ఒక చోట పెట్టుకోవాలి.
ఓకే.
ఇంటర్మీడియట్ స్థాయిలో history, civics, economy, geography, intermediate first year, second year ఆ పుస్తకాలు కూడా చదువుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి, పక్కన పెట్టాలి. అప్పుడు మీకు బేసిక్స్ ప్రిపరేషన్ పూర్తయినట్టు.
ఎందుకంటే ఇంటర్లో వేరే స్ట్రీమ్ తీసుకొని ఈ సబ్జెక్ట్స్ కనుక చదవని వాళ్ళైతే అదంతా మళ్ళీ ఫినిష్ చేసుకోవాలి.
బేసిక్స్ రావాలండి. ఇప్పుడు Constitution of India, fundamental rights, లేకపోతే emergency duties, President of India, how he execute the things of article three hundred fifty two, article three hundred fifty six, three hundred ఇవన్నీ చెప్తూ ఉంటే వాళ్ళకి ఏదో రాకెట్ సైన్స్ వింటున్నట్టు ఉంటుంది ఉంటుందండి.
things
వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి అన్నీ అర్థం కావాలంటే ఇవన్నీ బేసిక్ థింగ్స్ అనేటువంటి వాళ్ళకి తెలియాలి.
బేసిక్స్ రావాలి. ఓకే.
దాంతోపాటు ఈ బేసిక్స్ థింగ్స్ తెలుసుకోవడంతో పాటు ఇది బేసిక్స్ ప్రిపరేషన్ అయిపోయింది. మరి సివిల్ సర్వీసెస్ వాళ్ళు కూడా స్టేట్ సిలబస్ చదవాలి? నో. సివిల్ సర్వీస్ వాళ్ళు బేసిక్స్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చాలా క్షుణ్ణంగా చదవాలి.
ఓకే.
వాళ్ళు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు అండ్ లెవెన్త్ అండ్ ట్వెల్త్ కనుక చదవకుండా వెళ్ళారు అంటే వాళ్ళు ఎన్ని లక్షలు పెట్టి కోచింగ్ తీసుకున్నా, ఎంత ప్రిపరేషన్ చేసినా బూడిదలో పోసిన పన్నీరు. వాళ్ళు ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, మీకు చెప్పేది చూడండి, కొంతమంది సంవత్సరంలో క్లియర్ చేస్తారు, కొంతమంది ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు పడుతుంది.
Yes sir.
ఇదే డిఫరెన్స్ అండి. వాళ్ళకి ఎంత చదివినా అర్థం కాదు, గుర్తుండదు, బై హార్ట్ చేయవలసి వస్తుంది. అదే బేసిక్స్ నుంచి మీరు బిల్డ్ చేసుకుని వెళ్ళారు అంటే అది ఇక్కడ ఉండిపోతుందండి, బ్రెయిన్లో ఉండిపోతుందండి. ఇది చాలా ఇంపార్టెంట్. అది technique number four. Technique number five దగ్గరికి వచ్చేసరికి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా న్యూస్ పేపర్ అనేటువంటిది చాలా క్షుణ్ణంగా చదవాలి.
మెయిన్.
ఈరోజు అందరికీ తెలుసు, ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ చనిపోయాడు, మరణం. ఇది మనం అందరూ కూడా సాధారణంగా ఎవరైనా సరే చదువుకునేటువంటి నార్మల్ వార్త. కానీ ఒక కాంపిటేటివ్ అభ్యర్థిగా మీరు చదవలసినటువంటి అంశము, అధ్యయనం చేయవలసినటువంటి అంశం ఏంటంటే, ఈ మరణం కారణంగా ప్రపంచ జియో పాలిటిక్స్, ప్రపంచ రాజకీయాలు, భౌగోళిక రాజకీయాలు అనేటువంటి ఏ విధంగా మారబోతున్నాయి, భారత్ ఇరాన్ సంబంధాల మీద ఏ విధంగా ప్రభావం చూపించబోతుంది, ఇది పరోక్షంగా చైనాతో ఉన్నటువంటి సంబంధాలను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది.
చూపించబోతోంది.
ఎందుకంటే చార్ బహార్ పోర్ట్ ఉన్నదండి మనకు అక్కడ కన్స్ట్రక్షన్లో, దానికి అద్భుతమైనటువంటి సపోర్ట్ వస్తుంది ఇరాన్ నుంచి. ఇప్పుడు ఈయన చనిపోయాడు, తర్వాత ఈ వీటి గురించి ఏం జరగబోతుంది, ఇలాంటి అనాలిసిస్ అనేటువంటిది మీకు అలవాటు కావాలి అంటే మీరు డైలీ న్యూస్ పేపర్ అనేటువంటి చదువుకోవాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపరేషన్ నెంబర్ ఫైవ్ ఏంటి అంటే డైలీ న్యూస్ పేపర్. మీరు డైలీ న్యూస్ పేపర్ కనుక చదవకపోతే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు సక్సెస్ సాధించలేరు. మీ ఆన్సర్కి వాల్యూ అండి. ఇప్పుడు మన ఇద్దరికి ఒక చిన్న కాంపిటీషన్ పెట్టారు, ఉప్మా తయారు చేయండి అన్నారు.
సరే.
మీరు ఉప్మా నార్మల్గా తయారు చేస్తారు, నేను జీడిపప్పులు కిస్మిస్లు వేసి నేను తయారు చేస్తాను, బాదం వేసి. ఇప్పుడు ఏ ఉప్మా బాగుంటుందండి?
ఆబ్వియస్లీ మీరు చేసింది.
ఇప్పుడు మీరు రాసినటువంటి ఆన్సర్స్ ఏదైతే ఉన్నాయో దానికి కరెంట్ అప్డేటెడ్ సిచ్యువేషన్కి సొసైటీకి లింక్ చేయకుండా ఆన్సర్ రాస్తే మీరు మామూలు ఉప్మా తయారు చేసినట్టు, ఇక్కడేమో జీడిపప్పు ఉప్మా తయారు చేసినట్టు అండి. సింపుల్ అండి, అక్కడ
నేను చక్కగా చెప్పారు సార్, అందరికీ అర్థమయ్యేలాగా.
సింపుల్ అండి, సింపుల్. నేను జస్ట్ మనకు అర్థమయ్యేటువంటి నార్మల్ లాంగ్వేజ్లో చెప్పాను, సింపుల్గా చెప్పాలంటే.
ఎందుకంటే న్యూస్ పేపర్ చదవమని అందరూ చెప్తారు, బట్ విత్ ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు ఏంటి అంటే ఇంపార్టెన్స్ ఏంటి అనేది అర్థమవుతుంది.
ప్రో ఇప్పుడు మీరు జనరల్ ఎస్సే రాస్తారు మేడం. జనరల్ ఎస్సే రాసినప్పుడు నార్మల్గా కోట్ చేయడం వేరు, మీరు ఒక అద్భుతమైనటువంటి ఒక కవితతోనో లేకపోతే ప్రోవర్స్తోనో లేకపోతే డేటాతోనో దాన్ని సబ్స్టాన్షియేట్ చేసి దాన్ని ప్రూవ్ చేస్తూ మీరు ఎస్సే రాశారంటే దేనికి ఎక్కువ వెయిట్ ఉంటుంది. మరి ఆ నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది? News paper analysis, news paper reading అనేటువంటి చాలా ఇంపార్టెంట్ అండి.
News paper.
ప్రిపరేషన్ టెక్నిక్ నెంబర్ ఫైవ్ అది. ప్రిపరేషన్ నెంబర్ సిక్స్ మనకి టెక్నిక్లో సిక్స్ ఏంటి అంటే ఈ యొక్క ఏదైతే మన యొక్క చదువుకున్నటువంటి అంశాలు ఉన్నాయో, ఇప్పుడు బేసిక్స్ చదివేసాం, బేసిక్స్ చదివిన తర్వాత కోచింగ్ ఇన్స్టిట్యూట్స్, కోచింగ్ తీసుకోవాలి. అంటే నేను ప్రైవేట్గా ప్రిపేర్ అవ్వాలా, నా ఓన్గా ప్రిపేర్ అవ్వాలా, లేకపోతే కోచింగ్. కోచింగ్ అయినా ప్రైవేట్గా ప్రిపేర్ అయినా రెండిట్లో ఉండేది మెంటర్షిప్ అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం, అది మర్చిపోతుంది. ఇదే మెంటర్షిప్ని మనం ఇక్కడ కోచింగ్ అంటున్నాం, కానీ అక్కడ మెంటర్షిప్ దొరకదు, అక్కడ లెక్చర్స్ ఇచ్చుకుంటూ పోతారు. ప్రైవేట్గా మీరు ప్రిపేర్ అయ్యారంటే ఖచ్చితంగా మీకు ఒక మెంటర్ ఉండాలి, ఒక సీనియర్ ఫ్యాకల్టీ అన్న అయ్యి ఉండాలి, లేకపోతే మీకు ఒక లెక్చరర్ అన్న అయ్యి ఉండాలి, లేకపోతే గతంలో విజయం సాధించినటువంటి ఒక సీనియర్ ఆస్పిరెంట్ అన్న అయ్యి ఉండాలి. వీళ్ళు ఎవరొకరి గైడెన్స్తో మీరు ప్రైవేట్గా మెటీరియల్ గ్యాదర్ చేసుకుని ప్రిపేర్ అవ్వచ్చు. లేదు మీకు తెలియనటువంటి అంశాలు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఉందండి ఖచ్చితంగా. ఇప్పుడు నేను ఒక ఆర్ట్స్ స్టూడెంట్ని, సైన్స్ విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి, మ్యాథమెటిక్స్ గురించి బాగా తెలుసుకోవాలి. ఒక మ్యాథ్స్ స్టూడెంట్ ఉన్నాడు, ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్, టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి హ్యుమానిటీస్ గురించి చదువుకోవాల్సినటువంటి అవసరం చాలా ఎక్కువగా ఉంది.
కాబట్టి coaching, identifying a right place for coaching, మంచి ఇన్స్టిట్యూట్ని సెలెక్ట్ చేసుకోవడంలోనే మీ యొక్క సక్సెస్ ఉందండి.
హ్మ్.
ఎందుకంటే మీరు ఆ యొక్క అంశంలో కూడా పొరపాటు చేశారు అంటే you are going to waste your time. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వేస్ట్ అయిపోతుంది. టైం ప్రకారం సిలబస్ కంప్లీట్ చేసేటువంటి వాళ్ళు ఇప్పుడు పది మార్కుల కోసం మూడు నెలల కోచింగ్ ఇచ్చి యాభై మార్కుల కోసం జస్ట్ పదిహేను రోజుల్లో తేల్చేసేటువంటి ఇన్స్టిట్యూట్లా, లేకపోతే సబ్జెక్ట్ వెయిట్ని బట్టి మీకు కోచింగ్ అనేటువంటిది ఇస్తున్నారు?
హ్మ్.
ఫోకస్ స్ట్రెస్ పెట్టాలి కదండి.
పెట్టాలి.
ఇప్పుడు ఇన్స్టిట్యూట్స్లో ఏం జరుగుతుంది అంటే పది మార్కులకేమో మూడు నెలలు నడిపిస్తారు, అండ్ యాభై మార్కులకి అరవై మార్కులకి ఏమో లేకపోతే వంద మార్కులకి నెల పదిహేను రోజుల్లో ఫినిష్ చేస్తారు.
హ్మ్.
మరి ఇలాంటివన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. Identifying the right place for coaching or mentorship, technique number six అండి.
హ్మ్.
టెక్నిక్ నెంబర్ సెవెన్ మనం చూస్తే కనుక హార్డ్ వర్క్ అండ్ సిన్సియారిటీ, ఈ రెండు కూడా మిస్ కాకూడదు.
హ్మ్.
అంటే మీరు ఫిక్స్ అయిపోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు అంటే కనీసం రోజులో మీరు పది నుంచి పన్నెండు గంటలు దీని మీద ఫోకస్ చేయాలి, ఇంక్లూడింగ్ కోచింగ్.
సరే. ఓకే.
కోచింగ్ అవర్స్తో పాటు పది నుంచి పన్నెండు గంటలు మీరు శ్రమ పడాలి.
ఖచ్చితంగా శ్రమ పడాలి.
With quantity is not important, quality is also important.
Quality.
Not quantity with quality is most important.
హ్మ్.
పది నుంచి పన్నెండు గంటలు hard work, read, repeat, revise.
హ్మ్.
ప్రణాళికలు వేసుకోండి. Daily daily time table, weekly time table or quarterly time table.
Time table. హ్మ్.
నేను ఇన్ని నెలల్లో ఈ సబ్జెక్ట్ని పూర్తి చేయాలి, ఈ ఇన్ని రోజుల్లో ఈ సబ్జెక్ట్ పూర్తి చేయాలి. You have to keep it. Optional నేను ఇన్ని నెలల్లో పూర్తి చేస్తాను, జిఎస్ ఇప్పుడు కల్లా పూర్తి చేస్తాను, ప్రిలిమ్స్ అయ్యేసరికి ఇంత నేను కంప్లీట్ చేసుకుంటాను, మెయిన్స్ అయ్యేసరికి మెయిన్స్ అయ్యేసరికి నేను ఇంటర్వ్యూ కోసం కూడా అవసరమైనటువంటి పక్కన పెట్టుకుంటాను. ఇలా కొన్ని కొన్ని టెక్నిక్స్ ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అది మనకి సెవెన్ అని చెప్తాం. అలాగే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మోడల్ ఎగ్జామ్స్.
సార్. హ్మ్.
ప్రిపరేషన్ అంతా బాగుందండి, ఆన్సరింగ్ టెక్నిక్ ఎవరికి ఇస్తారు? అది ఆబ్జెక్టివ్ కావచ్చు, డిస్క్రిప్టివ్ కావచ్చు.
డిస్క్రిప్టివ్.
ఆబ్జెక్టివ్ అయితే ఎలిమినేషన్ ప్రాసెస్లో వెళ్తున్నావా నువ్వు, లేకపోతే అసర్షన్ రీజనింగ్ ప్రాసెస్లో వెళ్తున్నావా, లేకపోతే లాటరీ వేస్తున్నావా ఏంటి, ఇవన్నీ కూడా ఈ ప్రయోగాలన్నీ కూడా ఈ మోడల్ టెస్ట్లో అయిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మిస్టేక్స్ మనం రిపీట్ చేయకుండా ఉంటాం. అదే కనుక డిస్క్రిప్టివ్ అయితే కనుక అసలు approach to answer, answer approach ఎలా ఉంది, క్వశ్చన్ ఎలా అప్రోచ్ చేస్తున్నారు, ఆన్సరింగ్ స్టైల్ ఎలా ఉంది, మీరు అసలు పాయింట్ టచ్ చేస్తున్నారా లేదా, అది ఎస్ఏ రూపంలో రాయాలా, పారాగ్రాఫ్ రూపంలో రాయాలా, పాయింట్ వైజ్ రాయాలా, అసలు ఎలా హైలైట్ చేయాలి, మనం రాసినటువంటిది ఎగ్జామినర్కి ఎలా రీచ్ అవ్వాలి, My thoughts I'm going to put it on paper and that paper is going to talk to the examiner and my ideas without changing it should reach to examiner అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కమ్యూనికేషన్ ఫ్లో అనేటువంటి చాలా స్మూత్గా ఉండాలి. మరి ఎలాంటి అప్రోచ్ నేను తీసుకోవాలి? So writing practice, model exams is most important.
Okay.
అన్నిటికంటే మించి స్వాట్ అనాలిసిస్ చేయాలి. అనదర్ టెక్నిక్ ఏంటి అంటే స్వాట్ analysis.
SWOT analysis, weaknesses,
strengths ఏంటి, weaknesses ఏంటి, ఆపర్చునిటీస్ ఏంటి, థ్రెట్స్ ఏంటి, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా తయారు చేసుకోవాలి.
threats.
ఈ స్వాట్ అనాలిసిస్ మీద సస్టైన్, మీ స్ట్రెంగ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని సస్టైన్ చేయాలి, వీక్నెసెస్ ఓవర్కమ్ చేయాలి, ఆపర్చునిటీస్ని ఫైండ్ అవుట్ చేయాలి, థ్రెట్స్ని కిల్ చేయాలి. ఇది ఒక ఇండివిజువల్ స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీ తయారు చేసుకోవడం కోసం మీకు మెంటర్షిప్ అవసరం. Again, if you need a mentorship, take the help. If you can prepare it yourself, prepare it yourself. నీకంటా ఇంకెవరు బాగా తెలుసుకోగలుగుతారు? You are the best person to judge yourself. నీ స్ట్రెంగ్స్ నీకే తెలుస్తాయి, నీ వీక్నెసెస్ నీకే తెలుస్తాయి. ఏమి other mentor may not be able to identify correctly. So ఈ స్వాట్ అనాలిసిస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ టెక్నిక్ అండి. అండ్ అన్నిటికంటే మించి మెడిటేషన్ అండ్ రిలాక్సేషన్, ఇది చాలా ఇంపార్టెంట్ టెక్నిక్ అండి.
Ten to twelve hours hard work తర్వాత ఖచ్చితంగా మెడిటేషన్ లాంటివి చెయ్యకపోతే స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది.
మెడిటేషన్ మీకు సింపుల్ ఎగ్జాంపుల్ అండి. A person who is doing meditation, a person who is not doing meditation, వీళ్ళిద్దరి యొక్క రిజల్ట్స్ మనం చూస్తే వీళ్ళ మార్క్స్లో కనీసం ten to fifty marks variation ఉంటుందండి వీళ్ళిద్దరిలో. Clarity of thinking, approach, identifying the right information and presentation, ఇవన్నీ కూడా మెడిటేషన్ ద్వారా క్లారిటీగా పెరుగుతాయండి ఇవన్నీ కూడా. అండ్ స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గిపోతాయి. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు మెడిటేషన్ అండ్ రిలాక్సేషన్ టెక్నిక్స్ అనేటువంటి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మీరు ఇలా కొన్ని నేను చెప్పినటువంటి టెక్నిక్స్లో ఇప్పుడు నేను కేవలం కొన్ని టెక్నిక్స్ మాత్రమే చెప్పానండి. ఇలాంటి టెక్నిక్స్ కేవలం ఈ టెక్నిక్స్ ఫాలో అయినా చాలు, వాళ్ళు సంవత్సరం రెండు సంవత్సరాల్లో అనుకున్నటువంటి టార్గెట్ని రీచ్ అయిపోతారు. ఎవరైనా సరే ఐదు నెలలు ఆరు నెలల్లో కనుక మేము క్లియర్ చేస్తామని అనుకుంటే కనుక మీరు అపోహలో ఉన్నారు. అది కొంత టైం పడుతుంది, minimum one year two years right approach. And sometimes మనకి నోటిఫికేషన్లు రాక లేకపోతే వేరే విధంగా సమయం అనుకూలించకపోతే అది ఫైవ్ ఇయర్స్ కూడా రీచ్ అయ్యేటువంటి స్కోప్ ఉన్నది. అది మన తప్పు కాదండి, అది అదేంటి అంటే అక్కడ ఉన్నటువంటి సర్కమ్స్టెన్షియల్ ప్రాబ్లమ్స్ అవి, దాన్ని మనం ఏం చేయలేమండి దానికి.
సిచ్యువేషన్స్.
సో ఆ విధంగా ఈ టెక్నిక్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా అనుకున్నటువంటి రిజల్టు మీరు పొందగలుగుతారండి.
సార్, ప్రిపరేషన్ టెక్నిక్స్ చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా సామాన్యులకి కూడా రీచ్ అయ్యేలాగా చెప్పారు sir. Thanks for your valuable time అండి. నమస్కారం సార్.
నమస్కారం మేడం.